వాళ్ళు ఈ జంక్షన్ దగ్గర మరి ఏడుపాయలు పోయే తోవ ఉంది, ఈ జంక్షన్ ఉంది. ఇక్కడ చాలా ప్రయాణాలు hyderabad నుంచి దర్శనానికి వస్తారు. మరి రోడ్డు మీద ఎలాంటి మరి బస్సులకి ఎక్కిపోవడానికి సౌకర్యం లేకుండే, మరి ఎండాకాలం ఉన్నది, మళ్ళీ రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితి ఉండే. మరి చాలా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ మరి ఆర్టీసీ సిబ్బంది మరి మేడము జిఎం గారు మరి ఆర్ఏ గారు మరి ఇక్కడ సర్పంచ్ లోకల్ వాళ్ళందరూ కలిసి మరి ఆర్టీసీ సిబ్బంది వాళ్ళందరూ కలిసి మరి ఒక ఇక్కడ బస్ స్టేజ్ టెంపరీగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా మరి రాకపోకలకు ఎండలు వచ్చిన వాళ్ళకు నీళ్ళ సదుపాయం గురించి కూడా చలివేంద్రం కూడా ఓపెన్ చేశారు. చాలా మంచి, చాలా దినాల నుంచి రోడ్డు మీద ఇక్కడ యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉండే. ఇప్పుడు కొంతమంది ఇక్కడ కూర్చోడానికి కూడా కుర్చీలు కూడా అరేంజ్ చేస్తాము. ఎందుకంటే ఇట్లా చేయడం చాలా ఈ రోడ్ ప్రమాదాలకు గురి కాకుండా మనము కాపాడగలము. మా కృషి కూడా మేము ఇక్కడ రోడ్ చెకింగ్ కూడా పెడుతున్నాము. ఇక్కడ వచ్చిన పోయే ప్రయాణికులకు సదుపాయం కలిగించిన ఇక్కడ రెవెన్యూ వాళ్ళకి మరి ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ మా పోలీస్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you very much.
నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ మెదక్ డిపో తరఫున మన ఏడుపాయల దర్శనానికి వచ్చే భక్తుల సౌకర్యార్థము ఇక్కడ రోజు ఎండలో ప్రయాణికులు ఉంటున్నారని చెప్పేసి మేము గమనించి వారి కోసం అని చెప్పేసి పోతంశెట్టిపల్లి గ్రామ ప్రజల యొక్క సహకారంతో, ఎంఆర్ఓ మరియు ఆర్ఐ గారి సహకారంతో ఇక్కడ టెంపరీ షెల్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది భక్తులకి ఎంతో సౌకర్యంగా ఉంటుంది. మరియు అక్కడ ఎండాకాలం కాబట్టి మన మాజీ సర్పంచ్ నరసింహ గారి సహకారంతో చలివేంద్రం కూడా ఏర్పాటు చేయబడింది. దీనికి అంతటికీ సహకరించిన వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన ఎస్ఐ గారు కూడా దీనికి అంటే ప్రమాదాలు గురి కాకుండా మాకు ఎంతో సహకరిస్తున్నారు. ఇక్కడ ఏ ఇబ్బందులు ఎదుర్కొట్టినా కూడా మాకు సహకరిస్తున్నారు. కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసు. ప్రయాణికులందరూ ఈ సౌకర్యాన్ని అందరినీ కూడా వినియోగించుకొని ప్రయాణము సుఖవంతంగా సురక్షితంగా చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.